హాయ్ అందరికీ. నా స్టైల్లో గోడి చిక్కుడుకాయ కూర చేసే విధానం. గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసాక కొంచెం వేడెక్కాక జీలకర్ర వేసుకోవాలి. కొంచెం వేగాక ఆవాలు వేసుకోవాలి. అవి కూడా వేగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాక కరివేపాకు కొద్దిగా వేసుకొని అవి కూడా కలుపుకోవాలి. అది కూడా కలుపుకున్నాక అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఎంత కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకున్నాక మంచిగా ఉల్లిగడ్డలకు పట్టేలా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ వాసన వేరే కదా. తర్వాత చిటికెడు పసుపు పసుపు వేసాక మంచిగా కలుపుకోవాలి. అది కూడా కలుపుకున్నాక కొద్దిసేపు అయ్యాక అందులో గోకరకాయ వేసుకోవాలి. గోకరకాయ వేసుకున్నాక కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే గోకరకాయకి మంచిగా పడుతాయి అన్నట్టు టేస్ట్ ఉంటుంది. తర్వాత మూత పెట్టుకొని అందులో వాటర్ పోసుకోవాలి.
కొంచెం కొంచెం అవుపిస్తుంది కానీ మొత్తం తీయదు మంచిగా.
రెండు లేదా మూడు టమాటాలు కోసుకోవాలి. కోసుకున్న తర్వాత కొద్దిగా అయ్యాక అందులో టమాటాలు వేసుకోవాలి. కర్రీలో టమాటాలు వేసుకొని కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఆగి వాటర్ పోస్తే మంచిగా ఇనుకుతుంది అన్నట్టు ముక్కలకి ఆవిరితోటి.
పైన చూపించాలి పెట్టుకుంటామని.
తర్వాత రెండు చెంచాల కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఇంకా
మళ్ళీ మూత పెట్టుకొని, ఈ వాటర్ ఎందుకు పోస్తున్నా అంటే వాటర్ తోటే నీరు అట్లా వస్తుంది, ఆవిరితోటి మంచిగా ఉడుకుతుంది.
చేస్తాం.
అందుకనే వాటర్ పోస్తున్నా. ప్లేట్ పైన తగినన్ని నీళ్ళు పోసుకొని మంచిగా కలుపుకోవాలి.
కొద్దిగా కొబ్బరి పొడి వేసుకుంటే గ్రేవీ చిక్కగా ఉంటుంది. కొద్దిగా సాల్ట్ అప్పుడు కొద్దిగా వేసుకున్నాం కదా, ఇప్పుడు రుచి చూసుకోవాలి మనం సాల్ట్ ఉప్పుకు సరిపోయేంత. తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని తీస్తే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది, అంతే.